హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు మా ఇంట్లో పూజ చూపిస్తున్నాను. ఇక్కడైతే ప్రసాదం కోసమని ఫస్ట్ స్నానం చేసేసి పెసరపప్పు అయితే నానబెట్టేస్తున్నాను. మనం ప దేవుని పటాలు తుడిచి అవన్నీ క్లీన్ చేసే లోపల నానిపోతాయి కదా, అందుకోసమని ఫస్ట్ అయితే పెసరపప్పు అయితే నానబెట్టేసి తర్వాత అయితే పిల్లల కోసం టిఫిన్ చేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ ఇడ్లీ పిండి ఉంది ముందు రోజుది, అదైతే ఇడ్లీ పాత్రలో వేసి పెట్టేస్తే పిల్లలకి టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకైతే నేను దేవుని పటాలన్నీ పక్కకు తీసేసి ఇంకా అందులో ఉన్న సామాన్ అంతా తీసి ఈ పేపర్లు అన్నీ తీసేసి క్లీన్ చేసేసుకొని మళ్ళీ పటాలు తుడిచి బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడైతే పేపర్లు అన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. నేనైతే పేపర్లు తీసిన వెంటనే ఇంకా వేరే పేపర్లు వేస్తానండి. తర్వాత పటాలు తుడిచిన తర్వాత వేస్తే మనము ఇంకా తుడిచి బొట్లు పెట్టింటాం కదా, ఇంకా తేమ అదంతా అవుతుంది, మళ్ళీ పేపర్లన్నీ తడి తడిగా అయిపోతాయి. అందుకోసమని ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తున్నాను క్లాత్తో. అక్కడైతే పేపర్లు వేసేసాను. తర్వాత పటాలన్నీ ఫస్ట్ క్లాత్తో ఇలా క్లాత్ను నీళ్ళలో తడిపి ఫస్ట్ అంతా ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్తో తీసుకుంటాను. దానివల్ల మనకైతే మొత్తం క్లీన్ అయిపోతుంది. అంటే క్లాత్ మూల మూలలకి మూలల్లో క్లీన్ చేయలేదు కదా, అందుకోసమే ఈ tissue paper, wet tissue paper తీసేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకుంటే చూ చూపిస్తాను చూడండి, ఎక్కడెక్కడ ఉన్న కుంకుమ అంతా వచ్చేస్తుంది. చూడు చూడండి ఎంత ఎంత ఉన్నిందో. ఇంకా ఈ ఈ టిష్యూ పేపర్లు వచ్చేసి నేనైతే ఏం కొననండి. ఎప్పుడైనా మనం ఐస్ క్రీమ్స్ అలాగా తెచ్చుకున్నప్పుడు అందులో వస్తూ ఉంటాయి కదా, దాన్ని మనము యూజ్ చేయము. దాంట్లోనైతే నేనైతే పా అప్పుడు పారేయను, అలాగే ఎత్తి పెట్టేస్తాను. అవి ఇలాంటప్పుడు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు పటాలు క్లీన్ చేయడం అయిపోయింది. తర్వాత అయితే బొట్లు పెట్టేస్తున్నాను. ఫస్ట్ గంధం గంధంను నీళ్ళ నీళ్ళలో నీళ్ళతో గంధంను కలిపి తర్వాత కుంకుమను కూడా ఆ నీళ్ళతో కలిపేసి నేనైతే బొట్లు పెట్టుకుంటాను. నా దగ్గర అయితే కొన్నే పటాలు ఉన్నాయి. ఒక్క పటంలోనే అన్ని అందరి దేవుళ్ళు వచ్చేసారు. ఇంకా వేరే వేరేగా ఎందుకని ఇలాగైతే తెచ్చుకున్నాను. ఇంకా ఇక్కడైతే పూలు అయితే పెట్టేస్తున్నానండి. పువ్వులు పెట్టిన తర్వాత ఇంకా ప్రసాదం రెడీ చేయాలి కదా. శ్రీరామనవమి అంటే మనకు వడపప్పు పానకం మెయిన్ కదా. సో అందుకోసమని నేనైతే ఫస్ట్ పెసరపప్పు అయితే ముందే నానబెట్టాను. ఇప్పుడైతే పానకం అయితే తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఒక గ్లా ఒక చెంబులో నీళ్ళు తీసేసుకొని అందులో బెల్లం వేసి పక్కన పెట్టాను. దానివల్ల మనకు బె నానుతూ ఉంటుంది కదా బెల్లం. ఇంకా పక్కనైతే నేను యాలకులు మిరియాలు ఇలా దంచుతున్నాను. నా దగ్గర అయితే రోల్ లేదండి, అందుకోసమే ఇలా చే ఇలా దంచుతున్నాను. ఇదిగో ఇలా మెత్తగా చేసుకొని అందులో వేసేసుకొని పానకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూజకైతే రెడీ చేసేసుకున్నాను. ఇలా వడపప్పు, పానకము, తాంబూలము, టెంకాయ. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే దీపం పెట్టుకుంటామండి. దీపం పెట్టిన దీపం పెట్టిన తర్వాత ప్రసాదాలన్నీ పెట్టేసి తర్వాత తాంబూలం పెట్టేసి మేమైతే ఇంకా దు అదే ఊదిబత్తీలు అయితే వెలిగించుకుంటాము. ఇక్కడైతే పెడుతున్నాను ప్రసాదాలు, అలాగే తాంబూలం కూడా పెడుతున్నాను. ఇంకైతే ఇక్కడ ఊదిబత్తీలు వెలిగిస్తున్నాను. ఫస్ట్ ఊదిబత్తీలు వెలిగించిన తర్వాత నెక్స్ట్ టెంకాయ అయితే కొట్టాలండి. ఇక్కడ టెం ఇక్కడ టెంకాయ టెంకాయ తీసుకొని ఫస్ట్ ఒకసారి మొక్కుకొని తర్వాత టెంకాయ కొట్టేయాలి. ఇంకా టెంకాయ కొట్టేసిన తర్వాత మేమైతే టెం కొబ్బరి చిప్పలకి ఆ కుంకుమ కుంకుమ బొట్లు అయితే పెడతామండి. మీలో ఎంతమంది ఇలా పెడతారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒక పక్క మా పిల్లలు ఆడుతున్నారు, బాల్ ఇటు వచ్చేసిందని వస్తూ వచ్చారు, ఇక్కడ తీసేసుకొని వెళ్ళిపోయారు. ఇంకైతే నేను ఇక్కడ ధూప్ స్టిక్ అయితే వెలిగించాను. వెలిగించి ఇక్కడైతే హారతి ఇచ్చేస్తున్నాను. ఇది ఇక్కడితో నా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఈరోజు అయితే నేను తొమ్మిది లోపలే పూజ చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా ఇట్లా పొద్దున్నే పూజ చేసుకోవడం వల్ల. ఇక్కడైతే హారతి తీసేసుకొని మొక్కుకున్నా మొక్కుకున్నాను. సో ఇదండి ఇవాళ నా మా శ్రీరామ మా ఇంట్లో శ్రీరామనవమి పూజ. మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా జరుపుకున్నారనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడైతే ఇంకా మొత్తం ఒకసారి చూపిస్తున్నాను. బయట ముగ్గు ఇలా ఈరోజు పెద్ద ముగ్గే వేశాను. మా వీడియో కన్నా నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ
అందరికీ
శ్రీరామనవమి
శ్రీరామనవమి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
హ్యాపీ శ్రీరామనవమి.
హ్యాపీ శ్రీరామనవమి.